హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఏం చేస్తున్నారు? పూజలు అయిపోయాయి ఏంటి? నేను ఇంకా మొదలు పెట్టలేదండి. ఇదిగోండి, వంట చేయాలి, ప్రసాదం చేయాలి, అప్పుడు పూజ మొదలు పెడతాను. అప్పుడే హాయిగా ప్రశాంతంగా నిదానంగా చేసుకోవచ్చు అనమాట. ముందే చేసేసుకోవాలి. ముందు వంట చేసుకోలేదనుకోండి, పూజ దగ్గర కూర్చున్న దగ్గర నుంచి దీని మీద ఏ దృష్టి ఉంటుందన్నమాట. ఇంకా వంట అవ్వలేదు, ఇంకా వంట అవ్వలేదు, ఇంకా వంట అవ్వలేదని అట్లానే ఉంటుంది. అందుకని హాయిగా హ్యాపీగా ఇవన్నీ చేసుకుని ప్రసాదము ఏం చేసుకోవాలనుకుంటే అది వంట చేసేసుకుని పక్కన పెట్టేసుకుని అప్పుడు పూజ ప్రశాంతంగా చేసుకుంటాను. ఇంకా డిస్టర్బెన్స్ అనేదే ఉండదన్నమాట. అప్పుడు పూజ అనేది మనకి దేవుడి మీదకి మన దృష్టి అనేది దేవుడి మీద పెడతాం కదా, అలా చేస్తానన్నమాట. అయితే ఈ లోపల ఇవన్నీ చేసుకునేటప్పుడు నేను బియ్యం కడుక్కునేటప్పుడు ఇవన్నీ చేసుకునేటప్పుడు పారాయణలన్నీ చేసుకుంటూ ఉంటానండి. నా నోటికి వచ్చినవన్నీ నేను పారాయణ చేసుకుంటూ ఉంటాను. ఈ ఆదిత్య హృదయం చదువుకుంటాను, తర్వాత హనుమాన్ చాలీసా, ఆ తర్వాత అమ్మవారి లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రము, తర్వాత లలితా సహస్రనామ స్తోత్రము, అవన్నీ ఇంక నాకు వచ్చినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా పారాయణ చేసుకుంటూనే ఉంటాను. అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకే వంట అద్భుతంగా ఉంటుందన్నమాట. చూసారా, అసలు విషయం చెప్పేశాను. ప్రతిరోజు మనం భగవంతుని తలుచుకుని మనం ఏదో ఒకటి పారాయణ అలా చేసుకుంటూ వంట చేసామే అనుకోండి, ఆ వంట అమృతంలా ఉండదు. మరి తిన్న వాళ్ళకి ఆరోగ్యం, చేసిన వాళ్ళకి కూడా ఆరోగ్యం. ఇంతేనండి నేను చెప్పాలనుకున్నది. అయితే ఇవన్నీ పక్కన పెట్టేసి ఈరోజు శరన్నవరాత్రులు మూడో రోజు అండి. దసరా మూడో రోజు కదా. మూడో రోజు నేను ఏం చేస్తున్నానో మీతో షేర్ చేసుకుంటాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకుందాము. వాటి కోసం అని చెప్పి ఇది కూడా కొబ్బరి పెట్టుకున్నాను ఇక్కడ నేను. కొబ్బరి రైస్ పెట్టుకున్నాను, ఒక పావు కప్పు అనమాట. మెజరింగ్ కప్ తోటి ఒక పావు కప్పు రైస్ పెట్టుకున్నా. అలాగే ఇదిగోండి, ఇది పులగం కోసం అని చెప్పి పెసరపప్పు బియ్యం పెట్టుకున్నాను. ఇదంతా శుభ్రంగా కడిగేసేసుకుని నేను రైస్ వండేసుకుంటాను. కొంచెం ఉప్పు, దీంట్లో కొంచెం పసుపు వేసుకుని అన్నం పెట్టేస్తాను. అలాగే ఈ కొబ్బరి పాలు కొబ్బరి ఏం చేయాలంటే శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నాను ఇక్కడ నేను. ఇది ఒక చెక్క పైనే, ఇదిగోండి, ఇది చెక్క ఉంచేస్తాను, ఇది ఉంచేస్తాను ముక్కని. దీన్ని శుభ్రంగా దీంట్లో వేసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని బాగా కొబ్బరి పాలు తీసుకుని పెట్టుకుంటాను అనమాట. కొబ్బరి పాలు తీసుకుని మీరు ఎలా చేసుకునే వాళ్ళు కొబ్బరి పాలు తీసుకుని పెట్టుకోండి. ఈ రైస్ కడిగేసుకుని నేను ఏం చేస్తానంటే కుక్కర్లో పెట్టేస్తాను ఈ రైస్. తర్వాత ఇదిగోండి కొంచెం దీంట్లో శనగపప్పు, కొద్దిగా శనగపప్పు, ఇవి శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో పెట్టేసుకుంటాను. అన్నం వండేసుకుంటాను అనమాట. అన్నం ఎలా వండుకుంటాను, ఈ కొబ్బరి పాలు తీసుకుంటాం కదా, ఈ కొబ్బరి పాలు ఒక కప్పుడు, ఈ కప్పు ఉంది కదండి, ఒక కప్పు కొబ్బరి పాలు పోసి ఇంకో కప్పు నీళ్లు పోసేసుకుని అన్నంలాగా వండేసుకోవాలన్నమాట. వండేసుకున్న తర్వాత అప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ చూద్దాం, సరేనా? ఇవి కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చిన నీళ్ళండి, ఇవి కొబ్బరి నీళ్ళు. ఈ నీళ్ళు కూడా మనం దీంట్లో వేసేసుకుందాము. చాలా రుచిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఇవన్నీ కూడా నేను చేసేసుకుని మీకు చూపిస్తాను, సరేనా?
ఇదిగోండి, దీంట్లో ఒక గ్లాసుడు మామూలు నీళ్ళు, ఒక గ్లాసుడు ఇది కొబ్బరి పాలు వేసి నేను దీంట్లో పెట్టేసుకున్నాను అనమాట. కుక్కర్ మూత పెట్టేస్తాను. మూత పెట్టేసుకుంటే కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను ఈ కొబ్బరి నీళ్ళు కూడా నేను దీంట్లో పోసేసి మిక్సీ వేసేసుకున్నానండి. ఇదిగోండి, నీళ్ళు ఇప్పుడే పోసేసాను, కొబ్బరి నీళ్ళు దీంట్లో వేసేసాను అనమాట. కొబ్బరి నీళ్ళు వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఇంకా ముక్క ముక్కలు ఉందండి, ఇప్పుడు టైం అయిపోతుంది కుక్కర్ అవ్వాలని చెప్పి అది నేను పై పై తీసేసి వేసేసాను అనమాట కొబ్బరి పాలు. ఇది ఇంకా పిప్పిలాగా ఉంది, ఇది కూడా మనం మెత్తగా మిక్సీలో వేసుకుని వస్తాను. అయితే మీకు ఇంకొకటి కూడా చెప్పాలి, ఇలాచీ వేసుకునే వాళ్ళు ఇలాచీ వేసుకుంటారు కదా, ఇలాచీ దీంట్లోనే వేసేసుకుని బాగా మెత్తగా మిక్సీలో వేసేసుకోండి. నేను కొంచెం విడిగా తీయాలి కాబట్టి నేను దీంట్లో వేయట్లేదు, మామూలు విడిగా వేస్తాను ఇలాచీ. వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. ఇది గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటాను. నేనైతే ఈ పాలని వడపోసుకోను. మీరు ఒకవేళ పాలలా కావాలి అనుకుంటే వడపోసుకోవాలనుకుంటే వడపోసుకుని పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఈ పడంగానే మెత్తగా వేసేసుకుంటాను, వడపోసుకోకుండానే వేసుకుంటాను. సరేనా? మిక్సీ వేసుకొస్తాను. ఇదిగోండి, కుక్కర్ అయితే చల్లగా అయిపోయింది. రైస్ అయితే ఇలా ఉడికింది. 1కి 2 కంటే కూడా ఒక 3 పోసుకోండి. ఒక 2 నీళ్ళు, ఒకటి పాలు, అలాగా అదే కొలత ఒక కప్పు. మీరు ఏ కప్పుతో కొలుచుకున్నా సరే కానీ మనం రైస్ ఒక కప్పు వేసుకున్నాం కదండి, కొంచెం పప్పు కూడా వేసుకున్నాం కదా, అందుకని 1కి 3, 1:3, 3, 3.5 కూడా వేసుకోవచ్చు. చూసారా ఇలా పొడి పొడిగా వచ్చింది. సరే, ఇప్పుడు మనం ఈ పాలు ఉన్నాయి కదండి, కొబ్బరి పాలు ఉన్నాయి కదా, మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, ఇవి వేసుకుందాం ఇందులో. రైస్ అయితే ఉడికిపోయింది, పప్పు కొద్దిగా ఉడకాలన్నమాట. అయితే ఇప్పుడు ఈ పాలు పోసేద్దాం. అందులో మనం తీసుకున్న పాలన్నీ పోసేసి ఇప్పుడు ఉడికించాలన్నమాట దీన్ని. మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించి ఉడికించుకోవాలి. ఇగో దీంట్లో కొంచెం నీళ్ళు పోసి, మరి పాలు ఉన్నాయి కదండి వేస్ట్ చేయడం ఎందుకు, ఇలాగ మొత్తం ఒకేసారి ఇన్ని పోసుకుని ఉడికించుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అలా ఉడికించుకుంటే కొబ్బరి పాలన్నీ మొత్తం ఈ కుక్కర్ మించి కింద పడిపోతాయండి, మొత్తం పొంగిపోయి కింద పడిపోతాయి. అదే కనుక పెద్ద కుక్కర్ అనుకోండి, దాంతో డైరెక్ట్గా మొత్తం అన్నీ కూడా ఒక 4 గ్లాసులు కొబ్బరి పాలు, ఒక గ్లాసు నీళ్లు పోసుకుని ఉడికించుకోవచ్చు అనమాట. ఇలా ఉడుకుతుంది, పప్పు కూడా చక్కగా ఉడికిపోతుంది.
మీరు వడపోసుకునే పాలైతే కొబ్బరి పాలు వడపోసుకోవాలనుకున్నప్పుడు వడపోసుకోండి. నేనైతే వడపోసుకొని ఇలాగే పోసుకుంటాను చెప్పాను కదా. ఆ పిప్పి అంతా వేస్ట్ చేసి పిప్పి మొత్తం దాంట్లోనే ఉంటుందండి. ఫైబర్ కదా, మనకి ఫైబర్ కావాలి కదా, అందుకని పాలల్లో కొంత వస్తుందిలేండి. కానీ నేను మిగతాది కూడా ఎందుకు వేస్ట్ చేస్తే మళ్ళీ అటు ఇటు పోతుంది, మన పొట్టలో పడేద్దామని చెప్పి ఇట్లా చేస్తున్నాను అనమాట. మీకు నచ్చినట్లు చేసుకోండి. ఇక చూడండి, పాలన్నీ ఎగిరిపోయినాయి కదా, కొత్త కొత్త ఉడికిపోతుంది, చక్కగా బాగా ఉడికింది. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం బెల్లం వేసుకుందాం. మనం పావు కప్పుతో రైస్ తీసుకున్నాం కదా, ఇదిగోండి హాఫ్ కప్పు బెల్లం. సో కొంచెం ఎక్కువ తీపి కావాలనుకున్న వాళ్ళు ఇంకో కొద్దిగా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే కొబ్బరి కొంచెం తీపి ఉంటుంది కదండి, ఇది సరిపోతుంది మాకైతే. మీకు కొంచెం ఎక్కువ తీపి తినేవాళ్ళు ఇంకొక 2-3 స్పూన్లు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకోండి. ఈ బెల్లం అంతా కరిగిపోయి పాకం వచ్చిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. కరుగుతుంది ఇదంతాను. అన్నము పప్పు బాగా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం వేయండి. ముందు బెల్లం వేసేస్తే ఉడకకుండా బెల్లం వేసారనుకోండి, ఇంకా అన్నం ఉడకదు అనమాట. ఇంకా పలుకు పలుకులాగే ఉండిపోతుంది. అన్నం మెత్తగా అయిన తర్వాత మాత్రమే బెల్లం వేసుకోండి. ఇది ఇలాగా ఉడుకుతూ ఉడుకుతూ ఉంటుంది, పాకం వస్తుంది. అదే బెల్లం కరిగి నీళ్ళ వస్తుంది కదా, అలా మొత్తం కరిగిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ చూద్దాము. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకోండి. నేనైతే ఇప్పుడు వేయను, చివరిలో వేస్తాను. ఇదిగోండి ఇలాచి కూడా నేను దంచి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడైతే వేయను, కొద్దిగా తీసేసాక అప్పుడు ఇలాచి నెయ్యి వేస్తాను అనమాట. ఇప్పుడు ఉడికించుకునేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకోండి. తర్వాత కాసేపు అయిన తర్వాత ఇంకా బాగా ఉడికిన తర్వాత కూడా నెయ్యి వేసుకోవాలి. నేనంతా ఒకటేసారి వేస్తాను. ఇదిగోండి ఇట్లా పాకంలాగా వచ్చింది చూసారా, ఇట్లా బెల్లం అంతా కరిగిపోయింది. ఒకసారి ఇలాగా కలిపేసుకోండి, మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే కనుక మళ్ళీ అడుగు పట్టేసుకుంటుంది కదా. మనం కొబ్బరితో పాటు వేసేసాం కాబట్టి వడపోసుకోకుండా ఇలా దగ్గరగా వచ్చిందండి. మీరు కొబ్బరి కనుక వడపోసేసుకుంటే పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పి వల్ల ఇలాగా దగ్గరగా వచ్చేస్తుంది. వస్తే పాలే పోసుకుంటే కొంచెం పలుచగా ఉంటుంది. మీరు ఇలా కావాలనుకుంటే ఇలా చేసుకోండి. పాలు వడపోసుకొని చేసుకోవాలనుకుంటే వడపోసుకొని చేసుకోండి, ఎట్లయినా చేసుకోవచ్చు. ఇదైతే ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఇది కొబ్బరి పాల, ఇప్పుడు మనం కొబ్బరి పాలు తీసుకుందే కాబట్టి దీంట్లో కొద్దిగా తీసిస్తానండి. చెయ్యి కాలిపోతుంది. ఇలాచి వేయండి ఇలా అనమాట. దీంట్లో ఇలాచి నెయ్యి కూడా వేసేస్తాను. కొద్దిగా వేయకుండా ఉన్నది కొంచెం ఎక్కువ తీసుకుంటే అవసరమైతే దీంట్లో కలిపేసుకోవచ్చు అనమాట. అందుకని కాస్త ఎక్కువ తీస్తాను. ఇదిగోండి ఇలాచి వేస్తాను, ఇప్పుడు ఇలాచి వేస్తాను. ఇప్పుడు నెయ్యి కూడా వేస్తాను. ఇదిగోండి చూడండి, నెయ్యి కూడా వేస్తాను. ఉడికేటప్పుడు కూడా ఈ మాత్రం నెయ్యి వేయాలండి. సరే, నెయ్యి ఇలాచి పడేటప్పటికి వాసన అయితే సూపర్ సూపర్ అనమాట. మంచి వాసన అయితే వేసేస్తుంది. మనం స్టవ్ అయితే ఆపేసుకుందాం.
నేను ఇది కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. అయితే మరి ఇప్పుడు విడిగా ఇలా తీసాం కదండి, దీంట్లో చిన్న పచ్చకర్పూరం వేస్తానమాట. నలకంత చిన్నదంటే చిన్నది వేయాలండి, ఎక్కువ వేసేసుకోకూడదు. పచ్చకర్పూరం అనేది ఎక్కువ వేసుకుంటే బాగా కర్పూరం వాసన వేసేస్తుంది, తినలేరనమాట. అందుకని దీంట్లో ఒక చిన్న పిసరంతా కర్పూరం వేస్తానమాట. దీంట్లో ఇలాచి నెయ్యి వేస్తాను. ఇందులో నెయ్యి అయితే వేయలేదు. ఈ రెండు రకాల నివేదనలు, ఇది మా వారు నివేదన చేస్తారు, ఇది నేను నివేదన చేస్తాను, అదనమాట. ఇదిగోండి, ఈరోజు మనమైతే కొబ్బరి పాలు కొబ్బరి నీళ్ళతో చేసుకున్న రెండు రకాల పాయసాలు చేసి ఇక్కడ పెట్టాము. కొబ్బరి పాల payasam సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఇలాచి నెయ్యి వేసి చేశాను, గుమాయించేస్తుందండి బాబు, వాసన అయితే సూపర్గా ఉంది. <laughs> నెయ్యిను మరి ఇలాచి వేస్తే వాసన రాకుండా ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కదా. చేసి పెట్టాను. దీంట్లో ఏమి వేయలేదండి, మొత్తం ఉడికించి పెట్టాను అనమాట. దీంట్లో ఇప్పుడు కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి, వేసి అమ్మవారికి నివేదన చేస్తాను. ఇది నేను నివేదన చేసేది, ఇది మా వారు నివేదన చేసేది అనమాట. ఇద్దరు మనుషులు ఉన్నాము, ఇద్దరికి రెండు రకాలన్నమాట. మరి నెయ్యి ఇలాచి నేను తినకూడదు కాబట్టి ఇట్లా చేస్తున్నాను అనమాట. ఇక తప్పట్లేదు మరి. మరి పండగలు కదండి, పండగలప్పుడు మరి పూజలప్పుడు ఏదో ఒకటి నివేదన చేయాలి కదా, అందుకని ఇలా చేశానన్నమాట. పులగం అయితే రోజు ఉండే పులగమే చేసేసుకున్నాను. ఈరోజు మన అమ్మవారిని ప్రసాదం ఇలా రెడీ చేసుకున్నాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తానండి. ఇంకా వంట అయితే అవ్వలేదు, కూర చేయాలి. ఇంకా ఏదో పప్పు కానీ కూర కానీ ఏదో ఒకటి చేసేస్తాను. అది ఏం చేస్తున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటాను. ఇది మాత్రం ఈరోజు చేసిన స్వీట్ ఐటమ్ ఇదేనండి, కొబ్బరి పాల payasam అనమాట. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి. హైప్ అనేది వారంలో 3 సార్లు చేయడానికి వీలవుతుంది ఫ్రెండ్స్. ఆ వీడియో చూసి మీరు హైప్ చేస్తే నా ఛానల్ కొంచెం ముందుకెళ్తుంది. <laughs> నేను ఇదే రిక్వెస్ట్ చేసుకుంటాను. దీనివల్ల మీకు ఒక్క రూపాయి కూడా అసలు ఏం ఖర్చు అవ్వదు. మీరు ఫోన్ తీసుకున్న వెంటనే ఒకసారి లైక్ నొక్కండి. లైక్ నొక్కిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే గంట సింబల్ వస్తుంది, గంట కూడా నొక్కండి. అక్కడ ఆల్ అని కూడా ఉంటుంది. ఆల్ అనే ఆప్షన్ కూడా నొక్కితే మీకు నోటిఫికేషన్లు వస్తాయి అనమాట. నేను వీడియో అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అప్పుడు మీరు వీడియో చూసేసి నాకు హైప్ ఇచ్చేసి లైక్ చేసేయచ్చు. కింద హైప్ అనేది కూడా వస్తుందండి. లైక్ పక్కనే కింద పక్కకి హైప్ అనేది వస్తుంది. ఆ హైప్ కూడా నొక్కారే అనుకోండి, పాయింట్స్ మీద నొక్కితే మనకు కొంచెం పాయింట్స్ యాడ్ అవుతాయి. మన ఛానల్ కొంచెం ప్రపంచానికి అందరికీ కొద్దిగా కనిపిస్తుంది అనమాట. ప్రపంచానికి కనిపించకపోయినా కాస్త మందికి కొంచెం మందికి కనిపించినా చాలండి, చాలా సంతోషం నాకు. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక మీద కూడా సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మంచి మంచి కామెంట్స్ పెట్టిన మీ అందరికీ thank you so much అండి. అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దసరా శరన్నవరాత్రుల్లో మూడవ రోజు చేసిన ఈ ప్రసాదం అన్నమాట.
ఇక నేనైతే పూజ చేసుకోవాలి. పూజ చేసుకుని ఇది మీకు అప్లోడ్ చేస్తాను. ఇవాళ కాకపోతే రేపు వస్తుందండి. ఎప్పుడు ముందు రోజు చేసింది ఆ రోజు కుదరదు కాబట్టి నెక్స్ట్ డేనే మీకు అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సరేనా? ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye. పూజ అయితే అయిపోయింది చక్కగాను. హాయిగా నిదానంగా పూజ చేసేసుకున్నాను. సీతాఫల పళ్ళు తీసుకొచ్చారండి. సీతాఫల పళ్ళు కూడా ఇలా నివేదన చేసేసాను. అంటే కొబ్బరికాయ కొట్టాను, ఈరోజు payasam చేశాను, కొబ్బరితో payasam చేశాను కదా, అందుకని ఆ payasam లో వేసిన కొబ్బరి తర్వాత మిగిలిన కొబ్బరి కూడా ఇలా నివేదన చేసేసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు ఇలా అనమాట. మీరు ఇలా చూపించలేదు కదా మీకు. ఇది మా చిన్న పూజా మందిరం. ఇలా డోర్ తీసుకోవాలి, ఇలా స్వామి కనిపిస్తారన్నమాట. ఎలా ఉంది కామెంట్లో చెప్పండి. ఇది లక్ష్మీ కుంచం అండి. పెద్ద ఎక్కువ విగ్రహాలు పెట్టనండి, కొంచెం కొంచెమే పెడతాను. విగ్రహాలు కూడా ఎక్కువే ఉండవు నా దగ్గర. అయితే ఇది అమ్మ సింహాసనం అనమాట, అందుకని తెచ్చుకుని పెట్టుకున్నాను మా అమ్మగారిది. ఇది నాది.